ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆలోచనలతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అనతి కాలంలోనే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఫరిడవిల్లాలనే ఆలోచనతో గ్రామ సభలను పునరుద్ధరణ చేసి గ్రామ సమస్యలను తెలుసుకుని వారి ఆలోచనలతో సత్వర పరిష్కారం దిశగా చర్యలు చేపడుతున్నట్లు దుర్గేష్ వెల్లడించారు. నిడదవోలు మండలం కాటకోటేశ్వరం గ్రామంలో నిర్వహించిన గ్రామ సభకు మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ బ్రిటిష్ వారి తుపాకీకి గుండెను ఎదురుగా నిలబెట్టి ధైర్యం ఉంటే కాల్చుకో అని ఛాతిని చూపించిన సాహసోపేతమైన నాయకుడు, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా సేవలందించిన ఆంధ్రకేసరి టంగుటూరి వీరేశలింగం పంతులని వారిని స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించడం జరిగిందని, ఇది మన కర్తవ్యమన్నారు. గ్రామానికి అవసరమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడంలో స్వయంగా గ్రామస్తులే తెలియచేయటం వలన గ్రామానికి అవసరమైన అన్ని మౌలిక సదుపాయాల రూపకల్పనకు గ్రామసభలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ప్రజలకు అధికారం అనే ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చిన ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గ్రామ సమస్యలను పరిష్కరించే దిశగా గ్రామ సభలు నిర్వహించేందుకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. గ్రామ సమస్యలను క్షేత్రస్థాయిలో స్థానిక గ్రామ ప్రజలు నిర్ణయించగా ప్రభుత్వం అమలు చేసే దిశగా చర్యలు చేపడుతోందన్నారు. గ్రామ సమస్యలను ప్రాధాన్యత క్రమంలో చేపట్టి అమలు చేయటం జరుగుతుందని పేర్కొన్నారు. మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు, సర్పంచ్ కోయల వెంకటేశ్వరరావు, కొప్పిశెట్టి మంగరాజు, పి శామ్యూల్, సత్యనారాయణ, పోలిరెడ్డి వెంకటరత్నం, కస్తూరి సుబ్బారావు, బండారు రామం, మండల ప్రత్యేక అధికారి ఏ దుర్గేష్ పాల్గొన్నారు.
రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా నిర్వహించుకుంటూ జరుగుతుంది. కేవలం మన కాటకోటేశ్వరం గ్రామంలో మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఇంతకుముందు కలెక్టర్ గారు చాలా విశదీకరించి చెప్పారు. దాంతోపాటు శేషారావు గారు కూడా బాధ్యతల గురించి కూడా చెప్పారు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకోండి. ఇప్పటికే మనం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎక్కడైతే అవకాశం ఉంది గ్రామాల అభివృద్ధి చేయడానికి అనేటువంటి చూసి కొన్ని నిధులు మనకి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఎన్ఆర్ఈజిఎస్, ఆ పథకం కింద కొంత నిధుల్ని తీసుకురావచ్చు అనేటువంటి ఆలోచన చేసి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి మన నియోజకవర్గానికి రమారమి 11 కోట్ల రూపాయల నిధుల్ని తీసుకొచ్చాను నేను అనేటువంటి మాటను మీకు తెలియజేస్తున్నాను. మనం కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా కాటపురం గ్రామంలో ఇవాళ రమారమి 25 లక్షల రూపాయల నిధులతోటి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం.
అమలు చేస్తున్న పథకాలన్నీ అర్హులకు చేరుతున్నాయా లేదా, వీటి మీద మీకు ఏమైనా చెప్పాలి అని అనుకుంటే మీరు ఒక స్పెషల్ రిక్వెస్ట్ని ఇచ్చి గ్రామ సభని ఏర్పాటు చేసుకొని గ్రామంలో ఇవన్నీ చర్చించుకొని మీ యొక్క డెసిషన్ని, నిర్ణయాన్ని గ్రామ సభ రెజల్యూషన్ రూపంలో మీరు పంచాయతీకి అందజేస్తారు.
సో అలాంటి ఫోరంని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాలి అని గ్రామ ప్రజలందరికీ కూడా గ్రామ సభ యొక్క హక్కులు, బాధ్యతలు తెలియజేయాలనే ఉద్దేశంతో మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తీసుకునే ఇనిషియేటివ్ ఇది. అందుకే రాష్ట్రం అంతా కూడా ఒకే రోజు గ్రామ సభలు చేయడం, ఈ గ్రామ సభ కన్వీనర్గా ఉన్న పంచాయతీ సెక్రటరీకి ఆ బాధ్యత పెట్టడం, ప్రతి గ్రామ సభ కూడా ఒక మండల స్థాయి అధికారి సూపర్వైజ్ చేసినట్టుగా చేయడం, కానీ లేకపోతే వాళ్ళు ఇలా చేస్తే బాగుంటుంది అని అలాంటి సజెషన్స్ ఏమైనా ఉన్నాయా? దాని తర్వాత విలేజ్ యొక్క నీడ్స్. సో మీ విలేజ్కి రోడ్డు ఉందా? మీ విలేజ్ నుంచి మండల్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళడానికి రోడ్డు ఉందా? బరియల్ గ్రౌండ్కి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? సో అలా విలేజ్కి సంబంధించిన ఇష్యూస్ మీరు డిస్కస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నిటితో పాటు మన కార్యక్రమాలు బాగా జరగాలి అని అన్నా, అలానే అదర్వైజ్ మనం ఏవైతే జీవన ప్రమాణాలు మనకు ఉన్నాయో అవి కొంచెం ఇంప్రూవ్ అవ్వాలన్నా కూడా మనం నేచురల్ రిసోర్సెస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి.